హాయ్, హలో, నమస్తే friends, welcome to starsatti entertainment YouTube channel. ఈరోజు మనం పోరాట యోధుడు శ్రీరాముల భూమాచారితో ఉన్నాం. తన మళ్ళీ పోరాటం చేయబోతున్నాడు. దేనికోసం అంటే మన వెనుక కనిపిస్తుంది అనుకుంటా, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, ఆరోగ్య పరమధనం అని చెప్పేసి రాసింది. ఇప్పుడు ఈ హాస్పిటల్ గురించి మనం కొన్ని క్వశ్చన్లు అడగబోతున్నాం. ఈ హాస్పిటల్ కాకనే మన భూమాచారి గారు వంద పడకల హాస్ప హాస్పిటల్ కావాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నారు. జన్నారం మండలానికి భూమాచారి గారు, జన్నారం మండలానికి వంద పడకల ఆసుపత్రి కావాలని ఎందుకు మీరు డిమాండ్ చేస్తున్నారు? ఇప్పుడున్న హాస్పిటల్ పరిస్థితి ఏమిటి
నమస్తే సార్, నా పేరు భూమాచారి.
సార్?
ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి నాలుగు పడకల ఆసుపత్రి మాత్రమే ఉంది. మరియు మహిళలకు ఏదైనా ఆరోగ్య సమస్య తలెత్తితే అరకొర వసతుల మధ్య ఈ నుంచి వంద వంద కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళాల్సిన దుస్థితి ఉంది. గత రెండు సంవత్సరాల క్రితము ఒక ఇద్దరు ఆడపిల్లలకు యాక్సిడెంట్ అయితే వారికి సౌకర్యంగా ఇక్కడ లేకపోవడం వల్ల కరీంనగర్ తీసుకువెళ్తున్న తరుణంలో మా మార్గ మధ్యంలోనే మరణించారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో మహిళ ఉంది. ఆ మహిళకు ఆరోగ్య సమస్య వచ్చింది అంటే అరిచేతులు పట్టుకొని హైదరాబాద్ దాకా వెళ్ళాలంటే, వాళ్ళు ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని అరిచే హైదరాబాద్ వరకు వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. ప్రాణాలు కూడా గాల్లో గాల్లో కలిసే అవకాశాలు ఉన్నాయి. చూసిన వంద కిలోమీటర్ల పైబడి ఉంది. ఆడ ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఆడ ఆడబిడ్డ ఉంటుంది. ఎందుకంటే భార్యగానైనా ఇద్దరు కొడుకులు అబ్బాయిలు కావచ్చు, కానీ భార్య మాత్రం ఆడపిల్లనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఇంట్లో మహిళ ఉంటుంది. ఆ మహిళకు ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఖచ్చితంగా వైద్య సౌకర్యం ఉండాలి. ఏదైనా సరే ఇప్పుడు ఇక్కడ డీజీఓ గారు లేరు, పిల్లల ఆసుపత్రి అంతగా లేదంటే లేదు, ప్రైవేట్ ఆసుపత్రి పోలేని పేద మహిళల పరిస్థితి ఇక్కడ ఆగమ్య గోచరంగా ఉంది. ఎటు చూసినా వంద కిలోమీటర్ల పైబడి ఉంది. ఇటు పోతే ఇక్కడ మాకు మండల కేంద్రంగా ఏ విధంగా ఉందంటే ఇటు కొల్వాయి, నరసింహపల్లి అక్కడి వరకు కూడా ఇక్కడ అందుబాటులో ఎలాంటి వైద్య సౌకర్యం లేదు. మూడు జిల్లాలకు కేంద్రంగా ఉంది ఇది. మూడు వీలైతే నాలుగు జిల్లాలకు కేంద్రంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వంద పడకల ఆసుపత్రి అత్యవసరంగా ఉంది. ఇక్కడ పోస్ట్ మార్టం మార్చరీ కూడా మేము ఇక దురదృష్టవశాత్తు ఏదైనా జరిగి యాక్సిడెంట్ కావచ్చు, ఆత్మహత్య కావచ్చు, ఏదైనా జరిగి పోస్ట్ మార్టం కోసం పోతే లక్ష పెట్టి పోవాలి, లేకుంటే మంచిర్యాల వరకు పోవాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి అసౌకర్యాల అరకొర సౌకర్యాల మధ్యన ఇక్కడ జనజీవనం సాగుతుంది. కాబట్టి అలాంటి జన జీవనం అలాంటి ఆ విపత్తులు జరగొద్దు అంటే ఇక్కడ వర వంద పడకల ఆసుపత్రి ఎంతైనా అవసరం ఉంది. అదే కాకుండా గర్భిణీ స్త్రీలకు ఇక్కడ సౌకర్యంగా లేదు. ఇక్కడ గర్భిణీ స్త్రీలను టెస్టింగ్ కోసం అని చెప్పేసి లక్షపేట కావచ్చు, మంచిర్యాల కావచ్చు, జగిత్యాల కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఎటు చూసిన వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ సౌకర్యాలకు పంపి పంపిస్తున్నారు. వెళ్ళే తరుణంలో వచ్చే తరుణంలో ఏం జరిగినా జరిగే అవకాశాలు లేకపోలేదు. కాకుండా ఇప్పుడు ఏదైనా ఆస్ప యాక్సిడెంట్ జరిగింది అంటే వాళ్లకు సిటీ స్కాన్ కానివ్వండి, అలాంటి ఎన్ని ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ లేవు. మొత్తానికి జీరో.
మా బతుకులే జీరోలో నడుస్తున్నాయి. ఈ జీరో అంటే అడ అడవి ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా ఆదివాసులే, వీళ్లకు ఏమీ తెలియదు అనేటువంటి అనాగరికులు అనేటువంటి ఈ పరిస్థితులు ఇక్కడ తయారు చేస్తున్నారు. దయచేసి అలాంటివి మానుకోండి. మేము అనాగరికులు మేము కాదు, చదువుకున్న వాళ్ళము ఉన్నాము. ఇక్కడ చదువుకున్న మేధావులు ఎందరో ఉన్నారు. చదువుకున్న ఆదివాసుల ఓట్లు కావాలి, ఆదివాసుల అధికారం కావాలి, కానీ ఆదివాసుల యొక్క స్థితిగతులు వాళ్ళ పరిస్థితులు మీకు అవసరం లేదా? ఎందుకు నాయకులారా మీరు ఇంత చిన్న చూపు చూస్తున్నారు? జన్నారం మండలాన్ని చులకన ఎందుకు చేస్తున్నారు? చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు? గతంలో ఇక్కడ విద్యా సౌకర్యం లేకుండే, మొన్నటి వరకు రవాణా సౌకర్యం లేకుండే, ఇప్పుడు ఇప్పటి వరకు ఇది విద్యుత్ సౌకర్యం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి, ప్రస్తుతం కాదు, గతం అనాదిగా సాగుతున్నటువంటి దుస్థితి ఆరోగ్య సమస్య. ఈ ఆరోగ్య సమస్య పోవాలంటే మాకు ఇక్కడ వంద పడకల ఆసుపత్రి కావాలి. పిల్లలకి ఏమైనా అయితే ఇక్కడ సౌకర్యాలు అసలు మొత్తానికి లేవు. పోతే మళ్ళీ ఇది నిమ్స్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది, లేకుంటే వరంగల్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది చిన్నపిల్లల పరిస్థితి అయితే. కాబట్టి మాకు ఇక్కడ వంద పడకల ఆసుపత్రి అత్యాధునిక సౌకర్యాలతో అల్ట్రాసౌండ్ స్కానింగ్తో సహా మాకు ఇక్కడ ఉండాలి. ప్యాథలాజికల్ ల్యాబు, దాదాపుగా అన్ని సకల సౌకర్యాలు ఏవైతే ఉంటాయో అన్ని సౌకర్యాలతో మాకు ఇక్కడ వంద పడకల ఆసుపత్రి ఉండా కావాలి. ఏదైనా మాకు అభివృద్ధి కావాలంటే ప్రభుత్వ భూమి లేదంటున్నారు. ఎందుకు లేదండి? ప్రతి ఒక్క సిటీలో, హైదరాబాద్లో వందల వేల ఎకరాలు ఉన్నది, కరీంనగర్లో వందల ఎకరాలు ఉన్నది, మంచిర్యాలలో వందల ఎకరాలు ఉన్నది. మా జన్నారం మండలానికి ఏం దరిద్రం పట్టిందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం లేకుండా పోయింది. ఎవడి సొత్తు అని చెప్పేసి ఎవడు కబ్జా చేశాడు ఆ భూమిని చెప్పండి మాకు. మాకు ఖచ్చితంగా వంద పడకల ఆసుపత్రి అయ్యే వరకు ఇక్కడ ఈ పోరాటాన్ని విశ్రమించే ప్రసక్తి లేదు. అది ఎప్పటి వరకైనా, ఎంతటి వరకైనా, ఎంతటి త్యాగానికైనా సిద్ధమేనని చెప్పేసి ఖచ్చితంగా కరాఖండిగా తెలియజేస్తున్నాను. దీనికంటే ముందు మాకు హన్ one thirty two K substation తప్పనిసరి కావాలి. దానికోసం గతంలో కూడా పోరాటం చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి one thirty two K substation తాలుపేటకు పంపడం జరిగింది. ఎందుకంటే అటవీ శాఖ వారి అనుమతులు లేకపోవడమే దానికి గల కారణము. అదొకటి, రవాణా సౌకర్యం లేదని చెప్పేసి దాన్ని అక్కడికి తరలించామని చెప్పేసి ఎలక్ట్రిసిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి అరకొర సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని మేము ఇప్పుడు తెంచుకొని విముక్తి పొందాల్సిన ఆవశ్యకత మా జన్నారం మండలానికి ఉంది. ఖచ్చితంగా వంద పడకల ఆసుపత్రిని మేము సాధించుకొని తీరుతామని చెప్పేసి ఈ యొక్క వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం.
సార్, అదేవిధంగా మన జన్నారంలో ఉన్నటువంటి, అంటే ఈ జన్నారంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మన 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 ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కావచ్చు, ఈ వంద పడకల ఆసుపత్రి గురించి ఏనాడైనా మాట్లాడా? లేకపోతే మీరు ఆ ఎమ్మెల్యే గారికి మీరు ఏమని ఏమని అడుగుతారు వంద ప వంద పడకల హాస్పిటల్ గురించి?
నాయకులకు అసలు జన్నారం మండలంలోని ప్రజల అవసరం అవసరం లేదు, వాళ్ళ ఓట్లు కావాలి.
వాళ్ళ ఓట్లు మాత్రమే కావాలి, వాళ్ళ చేతిలో ఉన్న అధికారం వాళ్ళకి కావాలి, అంతే తప్ప జన్నారంలో ఉన్న మండలంలో ఉన్నటువంటి అరకొర సౌకర్యాలు ఏవి వాళ్ళకి అవసరం లేదు. ఈ సౌకర్యంగా మాకు ఆ అరకొర సౌకర్యాల మధ్యన జీవిస్తున్నటువంటి యాభై వేల జనాభా ఉంది ఇక్కడ ఈ మండలంలో. యాభై వేల జనాభా, ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి, యాభై యాభై వేల జనాభా ఉంది. అయినప్పటికీ మా బతుకులు మాత్రం చాలా అంధకారంలో ఉంది. ఈ ఈ అంధకారాన్ని చీల్చుకొని ఒక సూర్యుడిలా ముందుకెళ్తామని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.
మీరు ఎమ్మెల్యే గారిని ఏం కోరుకుంటారు? మన గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి సార్ గారిని ఏం కోరుకుంటారు? అంటే
నేను ఇదే వంద పడకల ఆసుపత్రికి ప్రస్తావన తీసుకొస్తే గతంలో ఎమ్మెల్యే రేఖా నాయక్ గారు ముప్పై పడకల ఆసుపత్రి అని చెప్పేసి చెప్ప ప్రకటించడం జరిగింది. అదే దాన్ని రాజనరసింహారావు గారు ఇప్పుడు ప్రస్తుత ఆరోగ్య శాఖ మంత్రి గారు రాజనరసింహ గారు కూడా ముప్పై పడకల ఆసుపత్రిని అమలు అది మంజూరు చేస్తామని చెప్పేసి మాట్లాడారు. కాబట్టి మాకు వంద పడకల ఆసుపత్రి కావాలి, ముప్పై పడకల ఆసుపత్రి కాదు. ఏమైనంటే వీళ్ళు పార్టీలు పార్టీలు తన్ను తన్నుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్రంలో బీజేపీ ఉంది, గత ప్రభుత్వం ఏం చేసింది, బీఆర్ఎస్ ఉంది, మేమేం చేస్తున్నాం, మేమే చేస్తున్నాం, మా పైన విమర్శలు ఎందుకు అని చెప్పేసి ఏమనంటే ఆదివాసీ అంటారు. మా ఎమ్మెల్యే గారు ఏ మాటకైనా ఆదివాసీ, దయచేసి మీ చేతుల్లో అధికారం ఉంది కాబట్టి మీరు ఆదివాసీ అనే మాట మర్చిపోండి అని వేడుకుంటున్నాను. ఆదివాసీ అయినా కానీ మీ చేతుల్లో ఒక అధికారం ఉంది, ఒక ఆయుధం ఉంది. కాబట్టి ఆదివాసీని మేము చులకన చేయలేదు, మీకు ఓట్లు ఇచ్చి మీకు అధికారం చే కట్టబెట్టాం కాబట్టి మా యొక్క అవసరాలని తీర్చండి అని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను.
ఒకవేళ ఇప్పుడు మన వంద పడకల హాస్పిటల్కి ఇట్లా వస్తే ఏమేమి సౌకర్యాలు ఉంటాయి? అంటే మనకి ఇక్కడ ఏమేమి అవసరం?
దానిలో దానిలో దాదాపు స్టాఫ్ పెద్ద మొత్తంలో ఉంటుంది, పిల్లల స్పెషలిస్ట్ ఉంటారు, ఇది డీజీఓ ఉంటారు, లేడీ స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటారు, సిటీ స్కాను, అల్ట్రాసౌండ్ స్కా స్కానింగు, అత్యాధునికమైనటువంటి డిజిటల్ సౌకర్యం, ఎమర్జెన్సీ సౌకర్యాలు ఉంటాయి.
ఎమర్జెన్సీ.
కాబట్టి అవన్నిటితో కూడుకున్నటువంటి వీలైతే వెయ్యి కోట్లైనా పర్వాలేదు, మాకు ఇక్కడ శాంక్షన్ కావాలి హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్. మేము ఇక్కడ నుండి ఏ ఒక్క కేసు కూడా హైదరాబాద్ కదగా ఎక్కడికి పోకుండా మాకు ఇక్కడ సౌకర్యాలు కావాలి. ఇంకా వీ
భూమచార ఆవేదన అంటే జన్నారం మండలానికి వంద పడకల హాస్పిటల్ ఇట్లా వస్తే గర్భిణీ స్త్రీలకు కూడా ఇక్కడనే ఆపరేషన్లు జరుగుతాయి. ఎవరికైనా యాక్సిడెంట్ కేసులు కానీ బోన్స్ కానీ ఇంకేమైనా అయినా కూడా ఇక్కడనే ఆపరేషన్లు చేసి ఎక్కడ దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడనే అన్ని సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి భూమాచారి గారి ఆవేదన. అలాగే ఈ జన్నారం మండల ప్రజలు కూడా కోరుకుంటున్నారు ఇక్కడ వంద పడకల హాస్పిటల్ కావాలని చెప్పేసి. ఇంతకుముందు కూడా ఒక మేడం గారు కూడా మన మనతో మాట్లాడారు. మన జన్నారం మండలానికి వంద పడకల హాస్పిటల్ కావాలని చెప్పేసి అని కోరుకుంటే ఈ కింద కామెంట్లలో కావాలి అని చెప్పేసి కామెంట్లు చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోలతో నేను ముందుకు వస్తూ ఉంటాను. ప్రజల సమస్యలకై పోరాడతాను కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.